చాలా వరకు కొంతవరకు రీచ్ అయ్యాము ఇంకా చివరి ప్రాంతాల్లో రీచ్ కాలేకపోయాం ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చొని పార్టీలు చేసుకుంటున్న నీకు తెలుసు ఎంత మందికి పోయాం మమ్మల్ని ఎవరో పట్టించుకోవాలి చిన్న పిల్లలు ఉన్నారు అధికారులు ఏం చేస్తున్నారు అసలు అయితే మెయిన్ ఏంటంటే ముందు ఎవరు పట్టి చూడలేదు అది అక్కడికి వెళ్ళి సింగినార్ డాబా కోటలు దగ్గరికి వెళ్ళి ఎక్కడి నుంచి రెండు మూడు కిలోమీటర్లు నీళ్ళలో వెళ్ళి ఈ బోటు మాట్లాడుకుని ఏదో పిల్లలకి ఫుడ్ గిడ్డు లేకపోవడం వల్ల ప్రకాష్ నగర్ సుంద్రీ నగర్ నగర్ ఎల్బిఎస్ నగర్ పైపుల్ రోడ్లు ఇలా చాలా మంది అక్కడ

దిగి నేల మీద నడిస్తే ఇలాంటి నిజాలు బయటపడతాయి